ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనము. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. పౌలు భక్తుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలికొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్ని వస్త్రములు గల వారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందాము. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పినే కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాము. సైనికులకు యోహాను ఈ రీతిగా సమాధానం ఇచ్చాడు. సైనికులను మేమేమి చేయవలనని అతన్ని అడిగిరి. అందుకు అతడు, ఎవరిని బాధ పెట్టకయు, ఎవని మీదను అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పెను. తృప్తి అనేది పౌలు నేర్చుకున్న గుణం. స్వతహాగా అతనికి వచ్చింది కాదు. దేవుని నమ్మిన వారికి శాంతి అనేది కావలిగా ఉంటుంది. ఈ శాంతితో పాటు తృప్తి కూడా ఉంటుంది. పౌలు భక్తుడు ఈ సందర్భాల్లో తృప్తిగా ఉండటం నేర్చుకున్నాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనము. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడి వారము కాము, అపాయంలో నున్నను కేవలం ఉపాయం లేని వారం కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. శ్రమల ఎందును, ఇబ్బందుల ఎందును, ఇరుకుల ఎందును, దెబ్బల ఎందును, చెరసాలలోను, అల్లర్లలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ జ్ఞానంతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల వలనను సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మను మేమే మెప్పించుకొంచున్నాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం. నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. పౌలు భక్తుడు జీవితంలో తృప్తిగా ఎలా జీవించాడో ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు. మేము కూడా మా జీవితాల్లో మేము ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తిగా జీవించుటకు మాకు సహాయంను దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Philippians 4:11. Not that I speak in respect of want, for I have learned in whatsoever state I am, therewith to be content. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.